అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా నిన్న మనం ముగ్గురు సాధువుల గురించి మనం తెలుసుకున్నాము. నిజంగా వాళ్ళు మేము ముగ్గురు మీరు ముగ్గురు మమ్మల్ని దీవించండి అన్న ప్రార్థనతో వాళ్ళు ఎన్నో అలౌకిక సంఘటనలు వాళ్ళ జీవితంలో చోటు చేసుకుంటాయి. వాళ్ళను ఒక గురువు మార్చాలని వచ్చినా కూడా మరి వాళ్ళకి ఎన్ని ప్రార్థనలు చెప్పినా కూడా వాళ్ళకి ఆ పాత ప్రార్థనే గుర్తుంటుంది కానీ ఏది గుర్తు ఉండండి. వాళ్ళు నీటి మీద మరి అసలు ఎలా నడిచారండి? అసలు అలౌకిక చర్యలు మరి ఇలాంటి వాళ్ళు ఎలా చేస్తారు అంటే వాళ్ళు ఏదో ఒక శక్తి అనేది ఉంది కదా. అలాగే మాయ గురించి మరి మనం తెలుసుకున్నాము. ఎందుకు అంటే మన జీవితాల్లో అసంభవం అనేది అనే అన్నట్లు అన్నీ సంభవమే అవుతున్నాయి ఇప్పుడు మనం ఎదిగిన ఈ కాలక్రమంలో. వేల సంవత్సరాలుగా ప్రవక్తలు మానవజాతికి అప్పగించిన పని మాయను అధిగమించాలన్నదే కదా. సృష్టిలోని ద్వంద్వానికి అతీతుడై సృష్టికర్త ఏకత్వాన్ని దర్శించడమే మానవుడి యొక్క సర్వోన్నత లక్ష్యంగా మనకి భావించడం జరిగింది. అయితే విశ్వభ్రాంతిని పట్టుకుని పాకులాడే వాళ్ళు దాని యొక్క ధృవత్వ నియమం ఒకటి ఉందండి. అదేంటి అంటే ఆటుపోటు, లేవడము పడటము, పగలు రాత్రి, సుఖము దుఃఖము, అలాగే మంచి చెడు, పుట్టుక చావు, ఇవన్నిటిని కూడా అంగీకరించక తప్పదు. అంటే ధృవత్వ నియమం అంటే ప్రకృతి నియమాలు ఇవి రెండింటిని అంగీకరించాలంట. మనిషి కొన్ని వేల మానవ జన్మలు గడిచి వచ్చిన తరువాత కూడా ఈ చక్రగతి క్రమం వేదనాభరితమైన ఒక రకమైన విసుగుదలని కలిగిస్తుంది. అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఈ మాయా మైన నిర్బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ వెలుపలికి ఆశగా దృష్టి సారించడం మొదలు పెడతాడంట. మాయా అనే ముసుగును తొలగించడం అంటే సృష్టి రహస్యాన్ని భేదించడం. ఈ విధంగా విశ్వాన్ని అంగీకరించిన వాడే నిజమైన ఏక ఈశ్వర ఉపాసకుడండి. తక్కిన వాళ్ళందరూ కూడా ధర్మ విరుద్ధమైన విగ్రహాల్ని ఆరాధిస్తున్న వాళ్ళే. ఎప్పుడైతే మనిషి ప్రకృతి తాలూకు ద్వంద్వ ఏవైతే ఉన్నాయో వాటికి అధీనుడై ఉన్నంత కాలం ఈ ద్వంద్వముఖాలు గల మాయే అతనికి ఆరాధ్య దేవత, ఏకైక సత్యదైవాన్ని అతన్ని తెలుసుకోడంటండి. ఈ ద్వంద్వాల్లో పడే అతను కొట్టుకుపోతాడంట. ఎందుకు అంటే జీవితాన్ని పరిష్కరించడం విషయంలో విజ్ఞాన శాస్త్రానికి గల అసమర్థత చాలా అద్వితీయమైనదండి. విశ్వాసమే కనుక లేకపోయినట్లయితే యథార్థం అనేది నిజంగా భయంకరంగా ఉంటుందంట. మనిషి ఆలోచనకు ఎదురయ్యే సమస్యల్లో అన్నింటికన్నా ఎక్కువగా ఎన్నడూ వేధించే సమస్య ఏది అంటే జీవిత రహస్యం ఏమన్నది నిశ్చయించడమే ఒక సమస్య అంటండి.
maya అనే ప్రపంచ భ్రాంతి మనుషుల్లో ఎలా ఉంటుందంటే అవిద్యగా కొనసాగుతుంది. అవిద్య అంటే అజ్ఞానం, maya. ఈ maya లేదా ఈ అవిద్యని ఏమంటారు అంటే అదే అది లేకుండా ఉండటమే నిర్వికల్ప సమాధి. అంటే అంతరంగిక స్థితిని సాధించటం. దాని ద్వారా మాత్రమే ఈ అవిద్య, ఈ maya ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయండి. విశ్వంలోని అనేక కోట్ల నిగూఢ రహస్యాల్లో అత్యంత అద్భుతమైనది ఏంటి అంటే కాంతి. తూర్పునున్న దివ్యనేత్రం ద్వారా యోగి అనేక సముద్రాల దివ్య ఘోష అనే శబ్దాన్ని లేదా ఓంకారాన్ని వింటూ తన చైతన్యాన్ని సర్వవ్యాపకత్వంలోకి పయనింపచేస్తాడు. ఈ ఓంకారమే సృష్టిలోని ఏకైక సత్తుకు కారణమైన కాంతి స్పందన. శబ్ద తరంగాలు సంచారానికి గాలి కానీ ఇతర భౌతిక వాహకాలు కానీ అవసరమవుతాయి కదా. కానీ కాంతి తరంగాలు శబ్ద తరంగాల మాదిరిగా కాకుండానండి రోదసిలో అంతర్ నక్షత్ర శూన్యం గుండా స్వేచ్ఛగా సంచరిస్తాయి. తరంగ సిద్ధాంతం ప్రకారం కాంతికి ఒక అంతర్గత ప్రవాహంగా పనిచేస్తుందని చెప్పే ఈ పరికల్పితమైన ఈథర్ను కూడా ఐన్స్టీన్ చెప్పిన కారణాల వల్ల మనం పరిహరించవచ్చంట. సెకనుకి కాంతి వేగం 1,86,300 మైళ్ళు కదా. మానవుడి పరిమిత మనసుకు సంబంధించినంత వరకు గణిత శాస్త్రంగా దీన్ని నిరూపించారండి. నవశకానికి నాంది పలికిన సాపేక్ష సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకునే పరమాణువును అన్వేషించగల అవకాశాలు గణిత శాస్త్రపరంగా బయలుపడ్డాయి. అయితే భౌతిక శాస్త్రం ఛాయాలోకానికి సంబంధించిందన్న యథార్థమైన గ్రహింపు అత్యంత గణనీయంగా పేర్కోదగ్గ అభివృద్ధుల్లో ఒకటి అని రాశాడు Sir Arthur Stanley Eddington. The nature of the physical world అంటే భౌతిక ప్రపంచ స్వభావం అనే గ్రంథంలో ఈ యొక్క భౌతిక శాస్త్ర ప్రపంచంలో మనం ఒక జీవితం అనేది ఒక నాటకమని, దాని తాలూకు ఛాయా చిత్ర ప్రదర్శనని మనం గమనిస్తామని, నానాటి బతుకు నాటకము అని ఒక పాట ఉంటది కదండి, అదే ఆయన చెప్పారనమాట. దీనిలోనే మనం కొట్టుకుపోయి ఈ ద్వంద్వాలకన్నిటికీ కూడా మనం అతీతుడిమై బతకాలి అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. The మిస్టీరియన్ యూనివర్స్ అనే గ్రంథంలో ఒక సర్ జేమ్స్ జీన్స్ గారు జ్ఞాన ప్రవాహం యాంత్రికం కాని వాస్తవం వైపు ప్రయాణం చేస్తుంది అని చెప్తున్నారండి. ఇప్పుడు విశ్వం ఒక గొప్ప యంత్రంలా కాక ఒక గొప్ప భావనలా గోచరించడం మొదలవుతుంది అని రాశారనమాట. ఇచ్ఛానుసారంగా తమ శరీరాల్ని ఇతర వస్తువుల్ని దృశ్యమానం కానీ అదృశ్యం కానీ చేయగలిగి కాంతి వేగంతో సంచరించగలిగి ఏ భౌతిక రూపాన్నైనా సరే తక్షణమే ప్రత్యక్షం కావించటానికి ఈ సృజనాత్మక కాంతి కిరణాలని ఉపయోగించగలిగిన సిద్ధ పురుషులు నియమానుసారమైన నిబంధనను నెరవేర్చి ఉంటారు. వారి ద్రవ్యరాశి అనంతమంటండి.
వెలుతురుండుగాక అన్నారనుకో, వెంటనే వెలుతురు వచ్చేస్తుంది. విశ్వాన్ని సృష్టించడానికి దేవుడికి ఆ దేవుడిచ్చిన మొదటి ఆదేశం అన్నమాట అది. దేవుడు జ్వాలగాను కాంతిగాను సాక్షాత్కరిస్తాడన్న విషయాన్ని ప్రతి యుగంలోనూ భక్తులందరూ ధృవపరుస్తున్నారు కదా. ఆయన కళ్ళు అగ్ని జ్వాలల మాదిరిగా ఉంటాయి అంటాడు సెయింట్ జాను. ఆయన ముఖాకృతి ప్రపంచ భానుతేజంలా ఉంటుంది అని చెప్తారండి బైబిల్లో అయితే. పూర్ణ ధ్యానం ద్వారా తన చైతన్యాన్ని సృష్టికర్తలో లయం చేసిన యోగి జగత్ సారాన్ని కాంతిగా దర్శిస్తాడంట. అంటే ప్రాణశక్తి స్పందనలుగా. కాబట్టి నీది ఒక్కటే కన్నైనట్లయితే నీ దేహమంతా కూడా కాంతితోనే నిండి ఉంటుంది. ముక్తిప్రదమైన ఆ దివ్య చక్షుకు మీద దీర్ఘకాలం నిలిపిన ఏకాగ్రత ఏదైతే ఉందో అది పదార్థానికి, దాని గురుత్వాకర్షణ భారానికి సంబంధించిన భ్రాంతులన్నింటినీ యోగి నశింపచేసేటట్లు చేస్తుందంటండి. విశ్వాన్ని అతను ఈశ్వరుడు సృష్టించినట్టే మూలతః అభేదమైన కాంతి పుంజంలాగానే చూస్తాడు, రెండోలాగా చూడడండి. రాత్రివేళ మనిషి స్వప్న చేతన స్థితిలో ప్రవేశించి పగటిపూట తన చుట్టూ ఆవరించి ఉండే ఈ మాయ ఉంది కదండి, అహంభావమైన తప్పుడు పరిమితుల నుంచి తప్పించుకుపోతాడంట. నిద్రలో అతనికి అతని మనస్సుకున్న సర్వశక్తిమత్వం ఎప్పటికీ కూడా అది పునరావృతం అయ్యే విధంగా ప్రదర్శితం అవుతూ ఉంటుందండి. కలలో ఏనాడో చనిపోయిన అతని స్నేహితులు, బహుదూరపు ఖండాలు, చిన్ననాటి పునరుత్తన దృశ్యాలన్నీ కూడా అతనికి కనిపిస్తాయి అని చెప్తున్నారు. మనుషులందరూ కొన్ని కళల్లోనండి స్వల్పకాలం అనుభవించే పరిమితులు లేని ఆ స్వేచ్ఛాయుత చైతన్యం దైవానుసంధానంలో ఉన్న యోగుల నిత్య మనఃస్థితి అంట. దేశ కాలాలకు అధిపతి అయిన వ్యక్తిగత ఉద్దేశాలేవి పెట్టుకోకుండా సృష్టికర్త తనకు ప్రసాదించిన సృజనాత్మక ఇచ్ఛాశక్తిని ఉపయోగించుకుంటూ యోగి భక్తుడు చిత్తశుద్ధితో చేసిన ఏ ప్రార్థనైనా సరే ఫలింపచేయటానికి విశ్వంలోని కాంతి అణువుల్ని పునర్వ్యవస్థీనం చేస్తాడంటండి. మానవుని తన రూపంలో, మానవ రూపంలో, మన రూపంలో, మన లక్షణాలతో తయారు చేద్దాం. సముద్రంలో ఉన్న చేపల మీద, గాలిలోని పక్షుల మీద, పశువుల మీద, సమస్త భూమి మీద, నేల మీద పాకే ప్రతి జీవి మీద వాళ్లకు అధికారం ఇద్దాము అనుకున్నాడంట దేవుడు. మరి అలా అనుకుని చేసిన ఈ సృష్టి వల్ల ఏం జరిగింది అనేది రేపటి వీడియోలో తెలుసుకుందామండి. Thank you for watching.